ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాపు సంక్షేమ సేన ఎగ్జిక్యూటివ్ కమిటీ ఏకపక్ష నిర్ణయాల వల్ల janasena పార్టీకి మరియు జనసేనాని పవన్ కళ్యాణ్కు వ్యక్తిగత ఇమేజ్కు భంగం కలుగుతున్న కారణంగా కాపు సంక్షేమ సేన పదవులకు రాజీనామా చేస్తున్నామని ప్రకాశం, బాపట్ల, నెల్లూరు జిల్లాల కోఆర్డినేటర్ రాయని రమేష్ బాబు, ఒంగోలు పార్లమెంట్ అధ్యక్షులు అయినాబత్తిన శ్రీనివాసులు అలియాస్ వాసు, ప్రకాశం జిల్లా అధ్యక్షులు మేడిశెట్టి సుబ్బారావు తెలిపారు. వైసీపీ కోవర్టులుగా పనిచేస్తూ వారి పన్నాగాలు కొనసాగక చివరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న ఈ నాయకుల దుర్మార్గపు చర్యలను ఖండిస్తున్నామని చెప్పారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రాయణ రమేష్ బాబు, ప్రకాశం జిల్లా. గౌరవనీయులైనటువంటి కాపు సంక్షేమ సేన వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ చేకుండి హరిరామ జోగయ్య గారికి విన్నపం అండి. మీరు కాపు సంక్షేమ సేన స్థాపించిన రోజు నుంచి ఇవాళకి 3 సంవత్సరాల నుంచి ఈ యొక్క కాపు సంక్షేమ సేన కాపుల రాజ్యాధికారం కోసం janasena పార్టీకి అనుబంధ సంస్థగా పనిచేద్దాము అన్నప్పుడు దానికి మేము ఏకీభవించి మేము ప్రకాశం జిల్లాలో మొత్తం టీం రెడీ చేసుకొని మీ యొక్క కాపు సంక్షేమ సేన ఎగ్జిక్యూటివ్ కమిటీ ఏ నిర్ణయం అయితే తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఈ 3 సంవత్సరాల నుంచి మేము వర్క్ చేసి అనేక రకాల అనుబంధ సంస్థలను కూడా ఏర్పరచుకొని కమిటీలన్నీ వేయడం జరిగింది. గత వారం 10 రోజుల నుంచి మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ వల్ల janasena పార్టీకి పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితానికి కూడా భంగం కలిగించే విధంగా ఉన్నాయి. కాబట్టి మేము ఈ కాపు సంక్షేమ సేనలో ఈ యొక్క అనుబంధ సంస్థల్లో మేము ఇమడలేక మేము ప్రకాశం, బాపట్ల, నెల్లూరు జిల్లాల కోఆర్డినేటర్ ఈ మొత్తాన్ని మా అనుబంధ సంస్థ కమిటీలన్నీ కూడా రద్దు చేస్తూ మేము అన్నిటికీ అన్ని పదవులకి రాజీనామా చేస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క janasena పార్టీకి అనుబంధ సంస్థగా ఉన్నటువంటి కాపు సంక్షేమంతో మేము అందరం రాజీనామా చేసి మేము ప్రతి కాన్స్టిట్యూషన్లో ఈ యొక్క కాపులకి ఆత్మీయ సమావేశాలు నిర్వహించి అక్కడి నుంచి మా janasena పార్టీ బలోపేతం చేసుకునే విధంగా మేము నిర్ణయం తీసుకొని ఆ విధంగా కార్యక్రమాలు janasena పార్టీకి ఉపయోగపడే విధంగా మేము కొనసాగుతామని చెప్పని ఈ యొక్క మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాం. జై janasena, జై హింద్.